నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాం ప్రారంభం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో 3వ సంవత్సరం ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల కోసం మ్యాక్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, హైదరాబాద్ సంస్థ వారి ఆధ్వర్యంలో క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా సంస్థ నుంచి కోటేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో అర్థమెటిక్ మరియు ఆప్టిట్యూడ్ ప్రశ్నలకు తక్కువ సమయంలో మ్యాక్సిమం లాజిక్ మరియు మినిమం మ్యాథమెటిక్స్ వంటి ప్రయత్నం ద్వారా సాధన చేయాలని, సాధారణ స్థాయి విద్యార్థులకు కూడా ఈ శిక్షణా తరగతులు ద్వారా ఉద్యోగ సాధన సులభమవుతుందని తెలియజేశారు. శ్రీ సాయి విద్యా సంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం. సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కళాశాల నుండి ప్రస్తుతం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు విప్రో మరియు టీసీఎస్ వంటి బహుళజాతి సంస్థలకు ఎంపికయ్యారని, కావున మిగిలిన విద్యార్థిని విద్యార్థులు ఈ శిక్షణా తరగతుల అవకాశాలను సద్వినియోగం చేసుకుని ప్రాంగణ ఎంపికలకు సిద్ధం కావాలని సూచించారు. ప్రస్తుత సాఫ్ట్వేర్ రంగంలో అపారమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, రీజనింగ్, అర్థమెటిక్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరుచుకొని ఈ చివరి సంవత్సరంలోనే ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. క్రమశిక్షణ మరియు అంకితభావంతో కృషి చేస్తే అనుకున్న లక్ష్యాన్ని సులువుగా చేరుకోగలరని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ అంశాలపై ఉన్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor V Balaji, training and placement అధికారి కొత్తపల్లి ఇంతియాజ్, వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ఫోర్ స్కిల్స్ ఏపీ, తెలంగాణ ప్రతి స్టూడెంట్ ఉంటాయి సార్. ఇండియాలో మీలాగా 20 లక్షల మంది బీటెక్ అయిపోద్ది. మీరు 2025 బీటెక్. ఇక్కడ సౌండ్ వస్తుంది సార్. అదే సార్, ఫ్యాన్. మీలాగా 2025లో సార్ 20 లక్షల మంది బీటెక్ అయిపోతుంది సార్. ఆ 20 లక్షల మందికి నాలుగు స్కిల్స్ వచ్చు. కానీ ప్రాబ్లం ఏంటిది? ఆ ఫిఫ్త్ స్కిల్ ఏమేంటే సార్? Time management. మా ట్రైనింగ్ ప్రోగ్రామ్ దానికోసం సార్. అంటే సింపుల్ చెప్పాలంటే ఒక క్వశ్చన్ చేయడానికి మీకు 10 నిమిషాలు పడితే మేము చెప్పే లాజిక్స్ అప్లై చేస్తే 10 సెకండ్స్ సాల్వ్ చేయొచ్చు సార్, పెన్ను పేపర్ లేకుండా. నిజమంటే చూద్దాం. ఇంతకీ 10 నిమిషాల నుంచి మొత్తుకుంటూ సార్ యాప్టిట్యూడ్ యాప్టిట్యూడ్ అని చెప్పి యాప్టిట్యూడ్ డెఫినేషన్ ఏంటిది? Your name means the ability to learn the things sir. Single గా చెప్పాలంటే యాప్టిట్యూడ్ మీన్స్ లెర్నింగ్ క్యాపబిలిటీ. తెలుగు చెప్పాలంటే నేర్చుకునే తత్వం. ఎందుకు మరి ప్రతి ఎగ్జామ్ యాప్టిట్యూడ్ ఉంటుందంటే బై మిస్టేక్ మీకు జాబ్ వచ్చి అనుకోండి, కంపల్సరీ జాబ్ వస్తుంది. ఫస్ట్ 6 మంత్స్ ఏముంటుంది? ఎక్కడ జాబ్ వచ్చినా మాట్లాడాలి, సోమవారము ట్రైనింగ్ ఉంటుంది. వీళ్ళందరూ రూమ్ వేసి ట్రైనింగ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళకి ఎవరు కావాలంటే ఎవరైతే ఫాస్ట్ నేర్చుకుంటారో వాళ్ళు కావాలి. ఎవరు ఫాస్ట్ నేర్చుకుంటున్న విషయం కంపెనీకి తెలుస్తుంది? ఎవరికైతే అందుకని మీకు బీటెక్ లో 90% వచ్చినా 70% వచ్చినా ఫస్ట్ రౌండ్ ఏముంటుంది సార్? యాప్టిట్యూడ్. ఇంతకు యాప్టిట్యూడ్ లో ఏముంటాయి సార్? ఒక 30 టాపిక్స్ ఉంటాయి సార్. 20 అర్థమెటిక్, 10 రీజనింగ్ టాపిక్స్. ఆ 30 టాపిక్స్ నేర్చుకుంటే రాబోయే 1 ఇయర్ లో మీరు వద్దన్నా సరే మీ ఇంటి అడ్రస్ అనుకుని భరత్ 6 జాబులు వచ్చేస్తాయి, 6 లక్షల ప్యాకేజ్ తో సాయి కుమారి. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇండియాలో ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ 9% ఉంది సార్. మీలాగా 100 మంది బీటెక్ అయిపోతే 2025లో 9 మందికి జాబ్లు వస్తున్నాయి. 91 మెంబర్స్ ఎక్కడికి వెళ్తారు? యుఎస్ వెళ్తారు. యుఎస్ అంటే అదే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమీర్పేట్. ఏమైంది వేళ ఓకేనా సార్? సో ఆ 91 మెంబర్స్ కి జాబుల వల్ల కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ యాప్టిట్యూడ్ సార్. నిజంగా యాప్టిట్యూడ్ జాబ్ వస్తుందంటే మీరు బీటెక్ అయి ఫోర్త్ వన్ రాగానే ఫోర్త్ ఇయర్ లో ఏ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎగ్జామ్ వచ్చినా ఫస్ట్ రౌండ్ ఏముంటుంది సార్? యాప్టిట్యూడ్. ఆ 30 టాపిక్స్ మీ అందరికీ వచ్చు సార్. మేము ట్రైనింగ్ ఇచ్చేది మీకు రావని కాదు సార్, మీ అందరికీ వచ్చు. కానీ ప్రాబ్లం ఏంటిది? టైం. అంటే ఒక క్వశ్చన్ కి 10 నిమిషాలు పడితే మేము చెప్పే లాజిక్స్ అప్లై చేస్తే 10 సెకండ్స్ సాల్వ్ చేయొచ్చు. ఇంటికి ఏంటి ఆ 30 టాపిక్స్ అంటే అర్థమెటిక్ 20, 10 రీజనింగ్ సార్. అర్థమెటిక్ లో percentages, profit and loss, time and work, pipes and cisterns, time and distance, problems and crimes, partnership, alligation or mixture, simple interest, compound interest, clocks, calendars, ages, averages, ratio proportion, number system, boards and seams, mensuration, probability, permutations and combination. ఏంటి సార్? 20. ఈ 20 అర్థమెటిక్. మేము రీజనింగ్ కూడా కవర్ చేస్తాం సార్. ఫస్ట్ దిశలు. దిశలు అంటే డైరెక్షన్స్ బాగా చెప్పారు. ఎన్టీఆర్ సావిత్రి ఏ మూవీది? ఎన్టీఆర్ సావిత్రి గుణమ్మ కదా, బాగా చెప్పారు. ఇంకా మాయబజార్. ఇంకా రక్త సంబంధాలు. రక్త సంబంధాలు అంటే blood relations, coding and decoding, letter series, number series, Venn diagrams, data interpretation, data sufficiency, logical deductions. 5 మార్కులు సార్ ఇది. సీటింగ్ అరేంజ్మెంట్స్. ఈ 30 టాపిక్స్ నేర్చుకోండి సార్. మీరు బీటెక్ అయిపోయే లోపల.
ప్లేస్మెంట్ ఆఫీసర్కి, ప్రిన్సిపల్ సార్కి thank you. Sir చెప్పినట్టు నిజంగా మా కాలేజ్ బాగా ఇష్టం. ఎందుకంటే చాలా మంది ఎక్కువ స్ట్రెంత్ అంటే ఎక్కువ మనీ వస్తాయని అనుకుంటారు. కానీ ఇక్కడ డిసిప్లిన్, వాళ్ళు డిసిప్లిన్ ఉంటే మనం ఏం చెప్పినా సరే నేర్చుకుంటారని చెప్పి. I'm K Koteswara Reddy sir. I'm aptitude trainer. I completed my BTech in JNTU IT branch, but నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినాయి సార్. ఆ జాబ్ ఇంట్రెస్ట్ లేక ఈ ఫీల్డ్కి వచ్చినాం. ఇప్పటికి నేను 250 ప్లస్ కాలేజ్ ట్రైనింగ్ ఇచ్చిన aptitude training. Every year nearly 2000 members TCS లో జాయిన్ అవుతున్నారు మా ట్రైనింగ్ వల్ల. ప్రాబ్లం ఏంటంటే మేము చెప్పిన క్వశ్చన్స్ ఎగ్జామ్ వస్తాయి సార్. మీరు ఫైనల్ ఇయర్ బీటెక్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ రౌండ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. అది క్వాలిఫై అయితే జీడీ జాబ్ ఉంటుంది. అది క్వాలిఫై అయితే టెక్నికల్ ఇంటర్వ్యూ, అది క్వాలిఫై అయితే బై మిస్టేక్ హెచ్ఆర్ ఉంటుంది. ఈ ఫస్ట్ రౌండ్ లో 100 మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే 70 మెంబర్స్ డిస్క్వాలిఫై అవుతారు. ప్రాబ్లం ఏంటంటే క్వశ్చన్స్ రాదు కదా సార్. మీకు ఒక 60 మినిట్స్ టైం ఇచ్చి 60 క్వశ్చన్స్ ఇస్తే, I think ఇక్కడ ఒక 100 మెంబర్స్ ఉంటారు. మీ 100 మెంబర్స్ కి ఆ 60 క్వశ్చన్స్ వచ్చు, కానీ అందరికీ జాబ్ రావట్లేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది?
టైం వెరీ గుడ్. అబ్బాయి బాగా చెప్పిండు. విజయ్ సార్ మీ పేరు విజయ్. అబ్బాయి బాగా చెప్పిండు. ఆ ప్రాబ్లం ఏంటంటే టైం. సో మా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీకు క్వశ్చన్స్ రావని కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ప్రతి ప్రాబ్లం అందరికి వస్తుంది సార్. ఎవరికి జాబ్ వస్తుందంటే ఎవరైతే ఫాస్ట్ నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. నందాల గురు రాఘవేంద్ర ఐడియా ఉంది మీకు? Nandala Guru Raghavendra
Banking institute.
Bank coaching institute. అక్కడ ఎవ్రీ ఇయర్ 10,000 మెంబర్స్ కోచింగ్ తీసుకుంటారు సార్. ఒక 500 members to 1000 members జాబ్లు వస్తాయి. ఎందుకు జాబ్ రాదంటే సార్, బ్యాంక్ ఎగ్జామ్ క్వాలిఫై కావాలంటే 3 రౌండ్స్ క్వాలిఫై కావాలి. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ. ప్రిలిమ్స్ ఏముంటుందంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి, 60 minutes time, 60 minutes time, 100 questions ఉంటాయి. వాళ్ళు మార్నింగ్ 4 లేచి బాగా ప్రాక్టీస్ చేస్తారు. వాళ్ళు నిమిషానికి ఒక క్వశ్చన్ చేయగలరు. 60 మినిట్స్కి ఎన్ని సాల్వ్ చేయగలరు? 60. కానీ కట్ ఆఫ్ 80 ఉంటుంది. లైఫ్లో జాబ్ వస్తా? రాదు. మరి జాబ్ రావాలంటే ఆ 100 క్వశ్చన్ చేయడానికి పట్టే టైం ఎంత ఉండాలంటే 50 మినిట్స్ టైం కాదు. అంటే 1 మినిట్కి ఎన్ని క్వశ్చన్ చేయాలి సార్? అంటే 60 సెకండ్స్ లో 2 క్వశ్చన్ చదివి ఆలోచించి చేయాలి. అంత ఫాస్ట్ చేయాలంటే కొన్ని లాజిక్ తెలిసి ఉండాలి సార్. ఆ లాజిక్ నేను చెప్తాను. కాకపోతే ఆ ప్రాబ్లం ఏంటంటే నాకు 10,000 క్వశ్చన్స్ గుర్తుంటాయి సార్. పెళ్లి ప్రాబ్లం అంటే 10,000 క్వశ్చన్ చెప్పగలను. నాకు ఎందుకు గుర్తుంటాయి? నాకు చెప్పి చెప్పి అలవాటు. మరి మీకు గుర్తుండాలంటే విని విని కాదు సార్, మరి ప్రాక్టీస్. అలా అని చెప్పి రోజు 24 అవర్స్ చేయకండి సార్, మరి జాబ్ వచ్చేస్తుంది. ఓకేనా? డైలీ 2 అవర్స్ చేయండి. దేవుడు మనకి రోజుకి 86,400 సెకండ్స్ ఇచ్చింది సార్. ఒక రోజుకి 86,400. ముఖేష్ అంబానీ అంటే డబ్బులు సంపాదిస్తారు సార్. ఒక సెకండ్కి 16 వేలు సంపాదిస్తారు ముఖేష్ అంబానీ. అందుకే అంత మనకి మన ప్రీ వెడ్డింగ్ అయింది సార్. ఓకేనా? సో మీరు కూడా ఒక రోజుకి 86,400 సెకండ్స్ ఉంటాయి. అందులో ఒక 3600 సెకండ్స్ అంటే ఒక 1 అవర్ టు 2 అవర్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు రాబోయే 1 ఇయర్లో మీరు వద్దన్నా సరే మీ ప్రాక్టీస్ కనుక్కొని జాబ్ వచ్చేస్తుంది.